ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా అతిథ మహారథులు శ్రీ chandu janardhan అన్నగారు మరియు సోమరౌతు రామకృష్ణ అన్నగారికి ప్రత్యేక కృతజ్ఞతలు. వారు వ్యయ ప్రయాస వ్యయ ప్రయాసాలకు ఓర్చుకొని ప్రతి డిస్టిక్లో మీటింగ్ ఏర్పాటు చేస్తూ ఈరోజు కర్నూలు నగరానికి వాళ్ళు ఇచ్చేశారు. ఇచ్చేసినందుకు వారికి స్వాగతం, సుస్వాగతం.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మీడియా సమావేశానికి ఇచ్చేసిన మీడియా సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. కర్నూలు పట్టణంలో ఈరోజు బలిజ సంఘాలు, అదేవిధంగా అనుబంధ విభాగాలు ఏర్పాటు చేసిన ఈ విలేకరుల సమావేశంలో ముఖ్యంగా మా పెద్దలు అర్జా రామకృష్ణ గారు, అదేవిధంగా ఉద్యోగ సంఘ జేఏసీ అధ్యక్షులు సోమరౌతు రామకృష్ణ గారు, చంద్రబాబు గారు, లక్ష్మణ, అదేవిధంగా రవికుమార్ గారు, రామకృష్ణ గారు, ప్రభాకర్ రెడ్డి గారు, ఈశ్వర్ కుమార్ గారు, సుజాత గారు, వెంకటేశ్వర్లు గారు, లక్ష్మీనారాయణ గారు, డాక్టర్ కుళాయప్ప గారు, అమర్ గారు, సోమశేఖర్ గారు, అదేవిధంగా విజయభాస్కర్ గారు, మా సోదరులు పెద్దలు ఈ కార్యక్రమంలో హాజరవటం జరిగింది. అందరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, సోదరులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, పెద్దలు లోకేష్ గారి ఆధ్వర్యంలో నడుస్తున్న కూటమి ప్రభుత్వంలో జీవో నెంబర్ ఐదు ఇవ్వటం జరిగింది. గిరి బలిజ పేరు మీద మా కుటుంబంలోకి ఇంకొక సమూహాన్ని తీసుకొచ్చి కలపటం జరిగింది. ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వానికి బలిజ కాపు వర్గాలంటే ప్రత్యేకమైన కక్ష సాధింపు చర్య ఎందుకో రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. ఏదైనా ఒక వర్గానికి, ఒక కులానికి గౌరవం ఇవ్వటాన్ని బలిజ వర్గాలుగా, కాపు వర్గాలుగా మేము ఆహ్వానిస్తూ ఉంటాం. కానీ దొమ్మర కులస్తులు వారిని తీసుకొచ్చి బలిజ వర్గాల్లో కలపటానికి గల కారణం ఏంటో చెప్పాలి. ఇప్పటికీ ఐదు వర్గాలను తీసుకొచ్చి బలిజ వర్గాల్లో గతంలో కలపటం జరిగింది. ఏ కులానికైనా గౌరవించాలి, ఎవరినైనా సమాజంలో గౌరవించాలి. ఆ గౌరవించే దాంట్లో మొదటిగా ఉండే సామాజిక వర్గం రాష్ట్రంలో, భారతదేశంలో బలిజ కాపు వర్గాలు.
ఈరోజు భారతదేశంలో బలిజ కాపు వర్గాలు ఐదు కోట్ల మంది ఉన్నాం. అటువంటిది సమాజంలో ఏదైనా ఒక వర్గానికో కులానికో గౌరవం ఇవ్వాలంటే తీసుకొచ్చి వాళ్ళని తీసుకొచ్చి బలిజ వర్గాల్లో కలుపుతామంటే అది సహేతుకం కాదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి. కూటమి ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో అధికారంలో ఉందంటే కారణం బలిజ వర్గాలు. బలిజ వర్గాల కష్టంతో మీరు అధికారంలో ఉన్నారు. ఆ రోజు సోదరులు పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు, మాకు ఆదేశాలు ఇచ్చారు. బలిజ కాపు వర్గాలు పెద్దన్న పాత్ర పోషించాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలను కలుపుకుని రాష్ట్రంలో అధికార మార్పిడి చేయాలని చెప్పి పిలుపునిచ్చారు, ఆదేశించారు. బలిజ వర్గాలు పాటించాయి, రాష్ట్రంలో అధికార మార్పిడి చేశాయి, కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చాయి. ఈ రోజు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా, మంత్రులుగా కూటమి ప్రభుత్వంలో కొనసాగుతున్నది బలిజ వర్గాల యొక్క కష్టంతో. బలిజ వర్గాల కష్టంతో అధికారంలో ఉన్న మీరు బలిజ వర్గాల్ని, బలిజ కుటుంబాల్ని అన్ని రకాలుగా అణగదొక్కే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేము రాజకీయాలు మాట్లాడటం లేదు, మీరు ఆలోచించండి. ఆ రోజు కూటమిగా రాయలసీమలో బలిజలకి మీరు ఇచ్చిన గౌరవం ఏంటి? ఏ మేరకు సీట్లు ఇచ్చారు? ఏ మేరకు ప్రాధాన్యతనిచ్చారు? ఉమ్మడి ఆరు జిల్లాల్లో బలిజ ప్రాంతాల్లో రాయలసీమలో రాజకీయాలుగా ఉన్న మీరు తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ ఎన్ని స్థానాలు శాసనసభలో ఇచ్చారు? ఎన్ని పార్లమెంటు స్థానాల్లో ఇచ్చారు? రాజకీయంగా మీరు ఎన్నికల్లో మాకు అవకాశాలు ఇచ్చినా ఇవ్వకపోయినా బలిజలుగా ఉన్న రాయలసీమలో మేము కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చాం. మిమ్మల్ని అధికారంలో తెచ్చింది మమ్మల్ని అనగదొక్కటానికి కాదు. ఎన్నికల అనంతరం, అధికారంలోకి వచ్చిన అనంతరం బలిజలకు న్యాయం చేస్తాం, బలిజ సమస్యలను తీరుస్తాం, బలిజలకు అండదండగా ఉంటాం అని రాష్ట్ర ప్రభుత్వాన్ని నమ్మాం, కూటమి నాయకత్వాన్ని నమ్మాం. ఏ నమ్మకంతో అయితే మిమ్మల్ని అధికారంలో తెచ్చామో ఆ నమ్మకాన్ని కాపాడుకోవాల్సిన అవసరం కూటమి ప్రభుత్వానికి ఉంది. కానీ మీరేం చేస్తా ఉన్నారు? బలిజ సమస్యలు తీరుస్తున్నారా? బలిజలకు అవకాశం ఇస్తున్నారా? రాజకీయంగా అవకాశం ఇస్తున్నారా? ప్రభుత్వ పరంగా అవకాశం ఇస్తున్నారా? నామినేటెడ్ పదవుల్లో అవకాశం ఇస్తున్నారా? లేదా ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్న మా కుటుంబ సభ్యులకి అవకాశం ఇస్తున్నారా? కూటమి ప్రభుత్వంగా ఉన్న మీరు బలిజ కాపు వర్గాలకి మేము ఈ విధంగా సహాయం చేశామనే అంశం ఒక్క అంశాన్నైనా చూపించగలుగుతారా అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు బలిజ కాపు వర్గాలకి ఏ కోశానా సహాయం చేయకపోగా అవమానిస్తా ఉన్నారు, బాధిస్తా ఉన్నారు, వేధిస్తా ఉన్నారు. ఈరోజు బలిజ వర్గాల్లో దొమ్మరి కులస్తులను తీసుకొచ్చి కలుపుతా ఉన్నారు. దొమ్మరి కులస్తులకి రాష్ట్ర ప్రభుత్వం గౌరవం ఇవ్వటాన్ని మేము ఆహ్వానిస్తాం, ఇవ్వాలని కూడా కోరుకుంటాం, డిమాండ్ చేస్తాం. కానీ ఏదైతే ఎవరికైనా ఒక కులం ఉంటుంది, ఎవరికైనా ఒక కుటుంబం ఉంటుంది, ఎవరికైనా ఒక బంధుత్వం ఉంటుంది. ఏ సిస్టంలో ఏ విధానంతో బలిజ వర్గాల్లోకి మీరు దొమ్మరి కులాన్ని తీసుకొచ్చి గిరి బలిజ పేరు మీద తీసుకొచ్చారో స్పష్టత ఇవ్వాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఈ రోజు డిమాండ్ చేస్తా ఉన్నాం మేము కర్నూలు వేదికగా, కర్నూలులో ఉన్న సంఘాల వేదికగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. వెను వెంటనే గిరి బలిజ పేరు మీద ఇచ్చిన జీవో నెంబర్ ఐదుని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, లోకేష్ గారిని సవివరంగా విన్నవించుకుంటా ఉన్నాం, అభ్యర్థిస్తా ఉన్నాం. మీరు కక్ష పూరిత వైఖరిని విడనాడాలి, అవమానించే విధానాన్ని విడనాడాలి, బలిజ వర్గాలని గౌరవించే విధానంతో ముందుకు పోవాలని చెప్పి సూచిస్తా ఉన్నాం. గిరి బలిజ పేరు మీద ఇచ్చిన జీవోని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఆ విధానంతో ముందుకి పోని పక్షంలో తప్పనిసరిగా గ్రామ స్థాయి నుంచి ఆందోళన చేస్తాం. రాష్ట్రంలో బలిజ కాపులకున్న సమస్యల్ని తీర్చాల్సిన మీరు గిరి బలిజ పేరు మీద మరో సమస్యని తీసుకొస్తా ఉన్నారు, అవమానిస్తా ఉన్నారు, వేధిస్తా ఉన్నారు. ఇది సరైన విధానం కాదని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణం జీవో నెంబర్ ఐదుని ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను నేను. ఈరోజు రాయలసీమ ప్రాంతంలో రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన అన్ని జిల్లాల్లో తిరుగుతూ ఉన్నాం. కడపలో నిన్న పర్యటన చేశాం. కడపలో ఉన్న బలిజ వర్గాలు ఎంత ఆవేదన చెందుతా ఉన్నారో ప్రత్యక్షంగా రాష్ట్ర ప్రభుత్వం చూడాల్సిన అవసరం ఉంది. రాయలసీమ ప్రాంతంలో, అదేవిధంగా రాష్ట్రంలో మీరు ఏ జిల్లాలో అయినా బలిజ కాపు వర్గాలు రాష్ట్ర ప్రభుత్వం పట్ల ఎందుకు బాధించబడతా ఉన్నాయి, ఎందుకు ఆవేదన చెందుతా ఉన్నాయి అనేది రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చిన బలిజ కాపు వర్గాలపైన మీకు కక్ష ఎందుకని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాను. ఏ రోజైతే ఆ రోజు ఎన్నికల ముందు కూటమి నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారు పిలిపించారో పెద్దన్న పాత్ర పోషించమని పోషించాం. ఈ రోజు సోదరులు పవన్ కళ్యాణ్ గారిని అభ్యర్థిస్తా ఉన్నాను, సూచిస్తా ఉన్నాను, వేడుకుంటా ఉన్నాను. అన్నా, ఆ రోజు పెద్దన్న పాత్ర పోషించమన్నాం, మీరు పోషించమన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలతో కలిసి ప్రయాణం చేయమన్నారు, చేశాం, అధికారంలో తెచ్చాం. మీరు కూటమి ప్రభుత్వంలో ఉన్నారు. తప్పనిసరిగా కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన అవసరం మీకుంది. బలిజల్ని వేధించ వేధిస్తా ఉన్నారు, రాష్ట్రంలో కాపుల్ని వేధిస్తా ఉన్నారు. దానికి తుది రూపం ఇవ్వాల్సిన అవసరం మీకు ఉందని చెప్పి అభ్యర్థిస్తా ఉన్నాను. ఈరోజు శ్రీకృష్ణదేవరాయలు తరంగా బలిజ కాపు వర్గాలు ముందుకు పోతా ఉన్నాయి. అటువంటి శ్రీకృష్ణదేవరాయల యొక్క బలిజ వర్గంలో మరో వర్గాన్ని తీసుకొచ్చి కలిపారు. ఇది సహేతుకమా అని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. తక్షణం జీవో ఐదుని ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. బలిజ వర్గ సమస్యల మీద రాష్ట్రంలో నిరవధిక ఉద్యమాలు కొనసాగుతాయి, దశల వారీ ఉద్యమాలు కొనసాగుతాయి. తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం బలిజ వర్గ కాపుల సమస్యలను తీర్చాల్సిన అవసరం ఉందని డిమాండ్ చేస్తా ఉన్నాను. దశాబ్దాల కాలం నుంచి బీసీ రిజర్వేషన్ సమస్య పెండింగ్ లో ఉంది. బీసీ రిజర్వేషన్ మీద మీరెందుకు ఆలోచించట్లేదు? రోజుల్లోనే కొత్త జీవోలు ఎందుకు పుట్టుకొస్తా ఉన్నాయి? ఇతర కులాల మీద మీకెందుకంత ప్రేమ ఉంది? బలిజ వర్గాల మీద మీకెందుకు ప్రేమ రావట్లేదు? బలిజలు మీకెందుకు మనుషులుగా కనిపించట్లేదు అనేది ప్రశ్నిస్తా ఉన్నా. ఏదైతే దొమ్మర కులానికి రోజుల వ్యవధిలో మీరు జీవో ఇచ్చారో, బీసీ రిజర్వేషన్ మీద ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు? బలిజ వర్గాలని బీసీల్లో కలిపే ఆలోచన మీరు ఎందుకు చేయలేకపోతా ఉన్నారు? గతంలో బలిజ వర్గాల్ని బీసీలో కలుపుతూ బీసీ రిజర్వేషన్ కోసం కేంద్రానికి పంపారు, వెనక్కి తిరిగి వచ్చింది, మళ్ళీ పైకి వెళ్ళింది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ని కోర్టు పరిధిలో ఉంచారు, కోర్టులో ఆ సమస్యని అలాగనే ఉంచారు. మరి బీసీ వర్గాలకి బీసీ రిజర్వేషన్ అవసరం లేదా? బలిజ వర్గాలకి బీసీ రిజర్వేషన్ అవసరం లేదా అని చెప్పి అడుగుతా ఉన్నాను. అదేవిధంగా విదేశీ విద్య పేరు మీద గతంలో గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విదేశీ విద్య పేరు మీద బలిజలకు సహాయం చేస్తా ఉన్నారు. విదేశీ విద్య ఏమైంది? కార్పు కార్పొరేషన్ నిధులు ఏమయ్యాయి? సంవత్సరానికి మూడు వేల కోట్లు విడుదల చేస్తామన్నారు. ఆ మూడు వేల కోట్లు వెంటనే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రతి జిల్లాలో కాపు భవనాలు నిర్మిస్తామన్నారు, నిధులు కేటాయిస్తామన్నారు. రీసెంట్గా జరిగిన కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాపు భవనాల యొక్క పూర్తి చేయాలనే ఆలోచనతో ఉన్నట్టుగా చర్చించినట్టుగా చూశాం మనం. కానీ అవి ఎటువంటి ఆదేశాలు అధికారులకు రాలేదని సాక్షాత్తు జిల్లా కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి సమీక్షించిన జిల్లాలకు ఎటువంటి ఆదేశాలు రాలేదని జిల్లా స్థాయి అధికార యంత్రాంగం చెప్తా ఉంది. మీరు తక్షణం కాపు భవనాల నిర్మాణం వైపు దృష్టి సారించాలి. రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో మీరు గతంలో హామీ ఇచ్చిన విధంగా కాపు భవనాల నిర్మాణం పూర్తి చేయాలని చెప్పి విన్నవించుకుంటా ఉన్నాం. ఏదైతే రాష్ట్రంలో లక్ష మందిగా ఉన్న కాపు ఉద్యోగులు వేధించబడతా ఉన్నారు, దామాషా ప్రకారం పోస్టింగులు లేవు. మీకెవరికైనా కనిపిస్తా ఉన్నారా? ఎక్కడైనా ఆర్డీఓ గారు కానీ, డిఎస్పీ గారు కానీ, కలెక్టర్గా కానీ, ఐఏఎస్గా కానీ, ఐపీఎస్గా కానీ, సిఐగా కానీ, ఎస్ఐగా కానీ ప్రాధాన్యత గల పోస్టుల్లో ఫోకల్ స్థానాల్లో బలిజ వర్గాలు, కాపు వర్గాలు రాష్ట్రంలో కనపడుతున్నారా అని ప్రశ్నిస్తా ఉన్నాను. నాన్ ఫోకల్కి కేర్ ఆఫ్గా బలిజ వర్గాలను ఉంచారు. మీకెందుకు కక్ష అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాను. ఛార్జీ మెమోలు, డిమోలు ఇవేనా బలిజ వర్గాలకి మీరు ఇచ్చేది? ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలని ఉద్యోగ జేఏసీగా సోమరౌతు రామకృష్ణ లాంటి సోదరుల నాయకత్వంలో అనేక ఉద్యమాలు చేశారు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు అధికార మార్పిడికి తీవ్రంగా కృషి చేశారు. మీరు ఎటువంటి బహుమతి ఇస్తా ఉన్నారు కాపు ఉద్యోగులకి? మీరు తక్షణం రాష్ట్రంలో ఉన్న బలిజ ఉద్యోగుల పట్ల ప్రేమ చూపించాల్సిన అవసరం ఉందని చెప్పి మరొక్క మారు డిమాండ్ చేస్తా ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వానికి సవివరంగా వినయించుకుంటా ఉన్నాను. గిరి బలిజ జీవోని రద్దు చేయాలి, తక్షణం గిరి బలిజలో బలిజ తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. రోజుల వ్యవధిలో జీవోని గనక ఉపసంహరించుకోని పక్షంలో, అదేవిధంగా గిరి బలిజలో బలిజని తొలగించని పక్షంలో ప్రతి గ్రామ స్థాయిలో ఉద్యమం కొనసాగుతూ ఉంటుందని ప్రకటిస్తా ఉన్నాను. రోజుల వ్యవధిలో అన్ని జిల్లాల్లో, అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండలాల్లో రిలే నిరాహార దీక్షలు కొనసాగుతాయి. త్వరలో రిలే నిరాహార దీక్షలు ప్రారంభమవుతాయని చెప్పి ప్రకటిస్తా ఉన్నాను. అదేవిధంగా బలిజ బలిజ వర్గాల మీద దాడులు ఆపకపోయినా, గిరి బలిజ జీవోని తొలగించలేకపోయినా, బీసీ రిజర్వేషన్ మీద రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన వైఖరితో ముందుకు రాకపోయినా రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన ఆమరణ నిరాహార దీక్షకి సిద్ధమవుతున్నాం. త్వరలో ఆమరణ నిరాహార దీక్ష ప్రకటిస్తానని చెప్పి స్పష్టతిస్తా ఉన్నాను. దశల వారీ ఉద్యమం కొనసాగుతాయి, రిలే నిరాహార దీక్షలు కొనసాగుతాయి, రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో ఉద్యమం కొనసాగుతుంది, దశల వారీ ఉద్యమం కొనసాగుతుంది. తప్పనిసరిగా ఆమరణ నిరాహార దీక్షని ప్రకటిస్తా, ఆమరణ నిరాహార దీక్ష కోసం ముందుకెళ్తా అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నా. వెంటనే బలిజ వర్గాల సమస్యల మీద రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టాలని పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, సోదరులు పెద్దలు పవన్ కళ్యాణ్ గారికి, పెద్దలు లోకేష్ గారికి, కూటమి ప్రభుత్వానికి విన్నవించుకుంటా ఉన్నా. ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందంటే సోదరులు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు కాపు వర్గాలు, బలిజ వర్గాలు పెద్దన్న పాత్ర పోషించాయి, కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చాయి. తద్వారా కేంద్రంలో మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు, బీజేపీ కూటమి అధికారంలో ఉంది. కారణం ఈరోజు బలిజ కాపు వర్గాల ద్వారానే రాష్ట్రంలోనైనా కేంద్రంలోనైనా అధికారం ఉంది. అది మేము అనగదొక్కటానికా, మమ్మల్ని అనగదొక్కటానికా, మమ్మల్ని అవమానించడానికా అని ప్రశ్నిస్తా ఉన్నాను. ఉద్యమం కొనసాగుతుంది. ఏదైతే అధికారంలోకి బలిజ వర్గాలు అధికారంలో తెచ్చాయో, ఎందుకు తెచ్చాయో ఎందువల్ల తెచ్చాయో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. తక్షణం బలిజ వర్గ సమస్యల మీద దృష్టి పెట్టాలని చెప్పి సవివరంగా విన్నవించుకుంటా ఉన్నాను. అంతేకాకుండా ముందుగా చెప్పా నేను, రాజకీయ పార్టీల్లో బలిజ వర్గాలకి ప్రాధాన్యత కావాలని. ఈరోజు జనాభా దామాషా ప్రకారం ఇరవై ఐదు శాతంగా ఉన్న బలిజ వర్గాలకి రాజకీయ పార్టీ పదవుల్లో మీరు ఎన్ని ఇచ్చారు? ఏ పార్టీల్లో అధ్యక్షులు ఎంతమంది ఉన్నారు? ఏ పార్టీల్లో ప్రాధాన్యత గల స్థానాల్లో ఎంతమంది ఉన్నారు? మీరు చెప్పగలరా? రాయలసీమ ప్రాంతంలో బలిజల్లో మీరు ఎంతమందికి ప్రాధాన్యతనిచ్చారు? మీరు చెప్పగలరా? నామినేటెడ్ పదవుల్లో రాష్ట్రంలో బలిజ వర్గాలకి ఎంతమంది ప్రాధాన్యత ఇచ్చారు? తక్షణం నామినేటెడ్ పదవుల్లో బలిజలకి, కాపు వర్గాలకి ప్రాధాన్యతనివ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. నామినేటెడ్ పదవుల్లో దామాషా ప్రకారం తప్పనిసరిగా బలిజ వర్గాలకి రాజకీయ పార్టీలు ప్రభుత్వంలో తప్పనిసరిగా అవకాశం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకి దామాషా ప్రకారం ఫోకల్ స్థానాల్లో అవకాశం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను.
పేరు సోమరౌతు రామకృష్ణ, శ్రీకృష్ణదేవరాయలు ఉద్యోగ జేఏసీ కన్వీనర్. ఈ జీవో నెంబర్ ఫైవ్ నిజంగా బలిజలకు శరాఘాతం. ఎందుకంటే పంతొమ్మిది వందల ఇరవైలో మద్రాస్ ప్రెసిడెన్సీ రాష్ట్రం జరిగిన జరి ఆ సంవత్సరంలో సర్వే జరిగింది. ఆ సర్వేలో ఎక్కడ కూడా బలిజ అనే పేరు తప్పక వేరే బలిజల పేర్లతో ఏ కులాలు లేవు అని సర్టిఫై చేశారు. అంటే పంతొమ్మిది వందల ఇరవైలో లేని కులం ఇవాళ ఐదు ఐదు వచ్చినాయి. సూర్యదే సూర్య బలిజ, వాడ బలిజ, కృష్ణ బలిజ, ఇలా ఎవరికి ఏం కావాలంటే ఏ కులం ఏ కులం లేని వాడికి దిక్కు బలి కులం పేరు పెట్టడం చాలా దౌర్భాగ్యం. ఈ ఏ అధికారి ఏ అధికారి ఈ బలిజ పేరు పెట్టాలని రికమెండ్ చేశారనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం బయట పెట్టాలి. ఇది చిన్న విషయం కాదు. నిజంగా బలిజలను రోడ్డు మీద లాగాలనే ఈ దృఢ ఎవరైతే వెనకాల నుండి ఈ కుట్రపూరితం చేశారో వాళ్ళు వాళ్ళ యొక్క జీవితాన్ని, వాళ్ళ యొక్క పేరు బయట పెట్టాలని ఈ సభాముఖంగా ఈ ప్రెస్ మీట్ ప్రకారంగా మేము తెలియజేస్తా ఉన్నాం. రెండో విషయం, గౌరవ మన కుల కులం సంబంధించి మన మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మౌన నిద్ర వదల వదలాలి. ఆయనకి అన్నీ తెలుసు. ఎందుకు అట్లా మౌన ముద్రతలో ఉండటం వల్లే ఇవాళ ఉద్యోగులు కానీ, కార్మికులు కానీ, రైతు మిగతా అన్ని అన్ని వర్గాల వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. గత పదిహేను నెలలుగా ఉద్యోగులు పడని కష్టం అంటూ ఏమీ లేదు. ఒక పిఆర్సీ లేదు, పిఆర్సీ చైర్మన్ వేయలేదు, ఇంక్రిమెంట్లు లేవు, నాలుగు డిఏలు ఇవ్వాలి, ఇంతవరకు ఒక్క డిఏ ఇవ్వలేదు.
ఇప్పటికీ చెప్తున్నాం, సిపిఎస్ రద్దు చేస్తాము, వాళ్ళకి పరిష్కారం చేస్తామని చెప్పి మీరు ఎన్నికల టైంలో పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చారు. ఈ పదిహేను నెలల్లో రాష్ట్రంలో ఉన్న అన్ని పద పది లక్షల మంది ఉద్యోగులు చాలా బాధలు పడుతున్నాం. మాకు మేము దాచిపెట్టుకున్న జీపీఎఫ్ అమౌంట్ కూడా ఇవ్వట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇది ఉమ్మడి కూటమి ప్రభుత్వమా కాదా పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి. మీరు ఇందులో భాగస్వామ్యం ఉందా లేదా? మీరు ఒక ఒక ఓన్లీ ఒక మినిస్టరా? ఎందుకన్నానంటే మీ మాట నమ్మి ఆ రోజు యాభై ఆరు వేల మంది ప్రభుత్వ ఉద్యోగులు, నలభై వేల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అందరూ కలిసి కట్టుగా ఆ రోజు పోస్టల్ బ్యాలెట్స్ రెండున్నర లక్షల పోస్టల్ బ్యాలెట్స్ని మేము ఐదు లక్షల పోస్టల్ బ్యాలెట్స్గా మార్చి ప్రతి నియోజకవర్గంలో రెండు వేల మంది మీకు యొక్క సంఘటి మీ వైపు సంఘటితం చేశాం. మరి ఇప్పుడు మమ్మల్ని అడుగుతున్నారు కింద స్థాయిలో, ఈ గవర్నమెంట్ వచ్చింది మనకేం లాభం చేసింది? ఒక ఇంక్రిమెంట్ ఇచ్చారా? ఒక డిఏ ఇచ్చారా? ఒక పిఆర్సీఏ ఇచ్చారా? ఏమీ ఇవ్వలేదు. గౌరవ డిప్యూటీ సీఎం గారికి మా శ్రీకృష్ణదేవరాయల ఉద్యోగ జేఏసీ పక్షాన చాలా వినయపూర్వకంగా మీరు బయటికి రండి, ఈ ప్రభుత్వంలో జరిగే కొన్ని కార్యక్రమాలని మీరు ఖచ్చితంగా స్పందించాలి. మీ యొక్క మాట పెట్టి మేము ఇప్పుడు దాకా మౌనంగా ఉన్నాం, మీరు మౌనం నిద్ర మౌనం బయటికి రావాలి, అదే మా యొక్క కోరిక. లేకపోయినట్టయితే రాష్ట్రంలో యాభై ఆరు వేల మంది ఫ్యామిలీసు చాలా బాధపడుతున్నాయి. మీ మాట నమ్మే ఇప్పుడు దాకా ఉన్నాం కాబట్టి మీరు వెంటనే రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి, ఉద్యోగ సంఘాలతో మాట్లాడి, టీచర్ సంఘాలతో మాట్లాడి ఈ ఎవరైతే నీ మీద ఆశ పెట్టుకున్నారో వాళ్ళందరి విషయాలను మీరు ఖచ్చితంగా స్పందించాలి. మీ మాట కోసం మీ మాట ఎదురు చూస్తూ ఉంటామని తెలియజేస్తూ thank you very much.
నా పేరు అర్జా రామకృష్ణ. నేను కాపు, బలిజ, తెలగ, ఒంటరి, తూర్పు కాపు సంఘాల మిళితమైనటువంటి కాపునాడికి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విలేకరుల మిత్రులందరికీ, సోదరులందరికీ నమస్ ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అట్లాగే ఈ కార్యక్రమానికి ఎంతో ప్రయాసతో రాష్ట్ర లెవెల్లో మేము పిలిచిన వెంటనే మన రాయలసీమకు ఇచ్చేసినటువంటి రాష్ట్ర Kapu JAC అధ్యక్షులు chandu janardhan గారికి, మరి అట్లాగే కృష్ణదేవరాయ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు రామకృష్ణ గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి నా సహచర కుటుంబ సభ్యులందరికీ, వేదిక ముందు ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, ఈరోజు వాస్తవంగా మా ఆవేదనని వ్యక్తపరచుకోవడానికి మీ ముందుకు వచ్చాము.
కారణం ఏంటంటే, మేము కొన్ని దశాబ్దాలుగా మమ్మల్ని బీసీలో చేర్చండి, మేము అన్ని రకాలుగా వెనకబడి ఉన్నాము అని మా వెనకబాటుతనాన్ని కమిషన్లు రెండు కమిషన్లు వేశారు. కమిషన్ల ముందు అన్నిటి మార్కున్న కమిషన్ల ముందు మా వ్యక్తాన్ని, మా బాధని, ఆవేదనని చెబితే అది ఎవరికీ చేకెక్కలేదు, ఎవరికి మా మరో ఆలోచించాలనే ఆలోచన రాలేదు. కానీ ఈరోజు రాత్రికి రాత్రి ఒక సోదరుల్ని, దొమ్మర సోదరు కులానికి సంబంధించినటువంటి సోదరుల్ని తీసుకొచ్చి అసలు ఎవరికి తెలియకుండా బలిజల్లో కలిపేశారు. మేము దొమ్మర కుల సోదరులకు వ్యతిరేకం కాదు, ఏ కులానికి వ్యతిరేకం కాదు. ఎప్పుడు మేము బీసీల కోసం పోరాటం చేసినా బీసీ సోదరుల కోటాలోని మాకు రావాలని మేము కోరుకోలే. మాకు అక్కడ అడిషనల్గా ఉన్నటువంటి కోటాని మాకు కల్పించమని, కొంత మా పక్కనున్న రాష్ట్రాల్లో అధికంగా ఉంది కాబట్టి ఆ కోటాలో మాకు కల్పించమని కోరుకున్నామే తప్ప బీసీ సోదరులు కూడా అప్పుడు కూడా గాయపరచలా. మరి అడగని ముస్లిం మిత్రులకి ఇచ్చారు. ఎన్నో సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తున్నటువంటి బలిజలు మాత్రం విస్మరించారు. మరి ఇన్ని జరుగుతున్నా మరి ఏ ఇప్పుడు ఒక విషయం ఏదైనా చేర్చాలంటే ఆ సంఘ పెద్దల్ని, ఆ సంఘానికి సంబంధించినటువంటి ప్రతినిధుల్ని పిలుచుకొని వాళ్ళ మనోభావాల్ని ఒకసారి తెలుసుకొని అప్పుడు మాత్రమే అన్నిటికీ ఓకే అంటేనే అప్పుడు మాత్రమే తీసుకొచ్చి చేర్చాలి. అట్లాంటిది ఏ మీటింగ్ లేదు, ఏ సంప్రదింపులు లేవు, ఎవరిని ఏది అడగలేదు. రాత్రికి రాత్రి తీసుకొచ్చి తీసుకు ఇక్కడ చేర్చేసి గిరి బలిజాని పెట్టేశారు. ఇప్పుడే సోదరులు చెప్పారు, ఐదుగురు ఒక ఐదుగురిని తీసుకొచ్చి చేర్చారు. అప్పుడు కూడా మేము పెద్ద మనసుతో వ్యతిరేకించలేని పరిస్థితి వచ్చింది. మరి అట్లాగే వీళ్ళు ఏదున్నా కానీ వ్యతిరేకించరు, ఏదున్నా చేస్తారు, పలకి మోస్తారు తప్ప పలకలో కూర్చుంటారు అనుకోరు అనే ఉద్దేశంతో ఈరోజు మరి సోదరులను తీసుకొచ్చి గిరిబలిజ పేరుతో మాకు చేర్చడం జరిగిందా? ఎందుకంటే ఈరోజు ఉన్నటువంటి రాష్ట్ర పరిపాలనా విభాగంలో ఉన్నటువంటి అత్యున్నత స్థాయిలో ఉన్నటువంటి అధ్యక్షుడు ముఖ్యమంత్రి కానీ, ఒక ఉప ముఖ్యమంత్రి గారు కానీ ఈ కాపులు బలిజల వల్ల మేము ఈరోజు అధికారంలోకి వచ్చామని ఒప్పుకున్నటువంటి పరిస్థితి. వాళ్ళు ఒప్పుకున్నా, మిగతా వాళ్ళు ఒప్పుకున్నా, ఎవరు అవునన్నా కాదన్నా ఇది యథార్థమైన సత్యం ఏంటంటే ఈరోజు కాపు బలిజ కమ్యూనిటీ నుండి నైంటీ ఫైవ్ పర్సెంట్ కూటమి ప్రభుత్వానికి ఓటేసి మీకు ఇన్ని సీట్లు రావటానికి ప్రధానమైనటువంటి కారణం ఈ కాపు బలిజ అని ఇందాక సోదరుడు చెప్పినట్టు అది వాస్తవం. మరి ఇంతమందిని ఇన్ని కష్టాలు పడి ఆశతో మీకు ఇంత చేస్తే ఈరోజు మాకు జరుగుతున్నది ఏంటి? అన్ని రకాల అన్ని విధాల ఈ రోజుకి మాకు అన్యాయం జరుగుతూనే ఉంది. అయినప్పటికీ మేము ఎన్నుకున్న గవర్నమెంటు, మేము ఓటేసి తీసుకొచ్చినట్టు గవర్నమెంటు మనం వ్యతిరేకించకూడదని ఎక్కడా కూడా ఏ విషయంలో కూడా మీకు వ్యతిరేకంగా మేము స్పందించడం. అట్లాంటిది ఈరోజు గిరిబలిజ అనే పేరు తగిలించి తీసుకొచ్చి ఇక్కడ వేస్తే మరి ఇందాక సోదరుడు అన్నట్టు ప్రతి మనిషికి ఒక కుటుంబం ఉంటుంది. ఆ కుటుంబంలో మరి సంబంధించినటువంటి ఒక అలవాట్లకి, ఒక కట్టుబాట్లకి, ఒక వ్యవస్థకు అలవాటు అయిపోయి ఉంటాం. ఇప్పటికిప్పుడు మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ చేర్చిన తర్వాత మరి కొత్త వ్యక్తులతో మేము కలిసి సాగాలంటే అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తాయి. అందుకని దయచేసి ఈ గవర్నమెంట్ని మేము వేడుకున్నది ఒకటే, మీరు మమ్మల్ని ఎట్లయితే సంప్రదించకుండా, ఎవరి ప్రమేయం లేకుండా, ఎవరిని పరిగణలోకి తీసకుండా మీరు తీసుకొచ్చారో అదే రకంగా మీరు మా చివరున్నటువంటి బలిజాన్ని తీసి వారిని గౌరవించండి, ఇంకా అత్యున్నత స్థానాన్ని కల్పించండి, మేము పూర్తిగా సహకరిస్తాం. దయచేసి ఈ బలిజ అనే పదాన్ని గిరి బలిజ అనే గిరిలో నుండి తీసేసి, బలిజను తీసేసి వాళ్ళకి ఇష్టం వచ్చిన పదాన్ని ఇవ్వమని చెప్పి మనస్ఫూర్తిగా మేము వినయ వినమ్రతంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మేము ఎన్నుకున్న, మా ఓట్లతో గెలిచిన, మా ఓట్లతో ఇన్ని సీట్లు తెచ్చిన గవర్నమెంట్ని వినయపూర్వకంగా మేము వేడుకుంటున్నాం. ఒకవేళ మీరు కాదని మా మనోభావాల దెబ్బతీసి మా మీద ఉక్కుపాదం మోపాలి అని అనుకుంటే మా శక్తి సామర్థ్యాలను కూడా మేము నిరూపించడానికి కూడా సిద్ధపడతాం భవిష్యత్తు కాలంలో. అయినప్పటికీ మా శక్తి ఏంటో చాలా సందర్భాల్లో ప్రపంచానికి తెలిసింది. ఎంత అక్కడ దాకా ఎందుకు ఇప్పుడు మీరు ఇన్ని సీట్లు రావడానికి ప్రధాన కారణం మేమనే సంగతి మీకు తెలిసింది. కనుక దయచేసి మీరు ఎన్ని రకాల ఎన్ని విధాల మాకు అన్యాయం జరుగుతున్నా మేము మౌనంగా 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 చూస్తూ కూర్చుంటున్నామంటే అర్థం చేసుకొని ఇప్పుడు ఇమీడియట్గా మీరు ఆ గిరి బలిజ నుండి బలిజని తీసేయవలసిందిగా ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం, కోరుకుంటున్నాం.
బలిజ ఐక్యత వర్ధిల్లాలి. జీవో నెంబర్ ఐదు రద్దు చేయాలి. బలిజలకు బీసీ రిజర్వేషన్ వర్తింపు చేయాలి వెంటనే.
గిరి బలిజ నుండి బలిజని తీసేయాలి, గిరి బలిజ నుండి బలిజని తొలగించాలి, గిరి బలిజ నుండి బలిజని తొలగించాలి.
జీవో నెంబర్ ఐదుని, జీవో నెంబర్ ఐదుని, జీవో నెంబర్ ఐదుని గిరి బలిజలో బలిజని, గిరి బలిజలో బలిజని, గిరి బలిజలో బలిజని, జీవో నెంబర్ ఐదుని బలిజల ఐక్యత, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత.